నూట డెబ్భై మూడు. కవి. కవులు విచిత్రమైన మనుషులు. వాళ్ళు భావనాలోకంలో ఉంటారు. కల్పనల్లో మునిగి తేలుతూ ఉంటారు. వాళ్లకు వాళ్ళ ఊహలే నిజాలు. వాళ్ళు ప్రపంచంలోనే ఉంటారు. కానీ వాళ్ళు ప్రపంచం వేరు. మనసు సృష్టించిన మధుర లోకంలో విహరిస్తూ ఉంటారు. సౌందర్యం వాళ్ళ జీవధాతువు. సౌందర్యం లేనిదే కవి లేడు, కవిత్వం లేదు. ఒక ఊళ్ళో ఒక కవి ఉండేవాడు. అతనికి ప్రకృతి అంటే చాలా ఇష్టం. ఒక కొమ్మ కదిలినా అతడు చలించేవాడు. ఒక పువ్వు చూస్తే పులకరించేవాడు. చల్లగాలి తాకితే అతని గుండె జల్లుమనేది. అతనికి ఈ అనంత ప్రకృతి ఆనందంతో నిండి ఉండేది అనిపించేది. అడుగడుగున అందం, ఆనందం నిండిన ఈ ప్రపంచంలో జన్మించడం తన అదృష్టంగా భావించేవాడు. కవులైనా మనుషులైనా అంతే. రాగద్వేషాలు మామూలు మనుషుల కన్నా వాళ్లకు ఇంకా ఎక్కువగా గాఢంగా ఉంటాయి. అతను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరూ జంట కవుల్లా తిరిగేవారు. ఒకసారి అతని భార్యకు అనారోగ్యం చేసింది. ఆమె లేవలేని స్థితిలో మంచం మీద ఉంది. కవి అల్లల్లాడిపోయాడు. వైద్యం చేయించాడు. ఆమె కొద్దిగా కోలుకుంది. కానీ కదలలేని స్థితిలో నీరసించి ఉంది. డాక్టర్ పది రోజులు విశ్రాంతి అవసరం అన్నాడు. కవి ఊరికి దగ్గరగా ఒక సముద్రం ఉంది. అన్నాళ్ళు భార్యను అంటిపెట్టుకుని బయట ప్రపంచంలో ఏమాత్రం సంబంధం లేకుండా ఉన్న కవి ఒకరోజు ఉదయాన్నే సముద్రం కేసి వచ్చాడు. అక్కడి వాతావరణం అతనికి అద్భుతంగా అనిపించింది. స్వర్గమే తన ముందు నిలిచినట్లు అనిపించింది. అప్పుడే అలలపై నుండి సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు. లేత కిరణాలు సముద్రం అంతా వ్యాపించి తీరం మీద పడుతూ ఉన్నాయి. చెట్లలో పక్షులు కిలకిలారావాలు వినిపిస్తూ ఉన్నాయి. తీగలు ఒళ్ళు విరుచుకున్న వంపులతో వయ్యారంగా ఉంది. పూల పరిణామం పరిమళం గాఢంగా ఉంది. ఆ వాతావర వాతావరణంలో అతను కదిలిపోయాడు. అతని కళ్ళల్లో ఆనంద బాష్పాలు కదిలాయి.
కవికి తన భార్య గుర్తుకు వచ్చింది. నీరసంగా పరుపు మీద పడుకుని ఉన్న ఆమె గుర్తుకు వచ్చింది. తను ఎంతో ఆనందంగా ఉన్నాడు. తన భార్య అక్కడ ఎంతో నీరసంగా ఉంది. ఆమె కోసం తను ఏమైనా చెయ్యాలి. ఈ ప్రకృతి నాకు ఆనంద అందించినటువంటి ఆనందాన్ని ఆమెకు తీసుకువెళ్ళి ఇవ్వాలి అనుకున్నాడు. ఇస్తే ఆమె సంతోషిస్తుంది అని పూలు, సీతాకోక చిలుకలు, ఈ చల్లగాలి, ఈ లేత కిరణాలు ఆమెకు ఎట్లా పంపాలి, ఏ విధంగా ఆమెకు ఉత్సాహాన్ని కలగజేస్తాయి అనుకుని వెళ్ళి ఒక పెట్టెను తీసుకువచ్చాడు. ఆ పెట్టె ఎంతో అందంగా ఉంది. సముద్రం నుంచి వీచే చల్లగాలిని దోసిళ్లతో పట్టి పెట్టెలో పెట్టాడు. పూల పరిమళాలని కూడా గుప్పెట్లో పెట్టెలో నింపాడు. ఉల్లాసంగా వ్యాపించిన ఉదయం నుంచి కొంత తీసి పెట్టెలో పెట్టాడు. మూత పెట్టి తాళం వేశాడు. తనని చైతన్యవంతంగా నిలిపిన ఈ సౌందర్యం తప్పక తన భార్యకు గొప్ప ఓదార్పుని ఇస్తుంది అని భావించి ఒక కుర్రవాణ్ణి పిలిచి ఈ పెట్టెను తన భార్యకు ఇమ్మని పంపాడు. తను కాసేపట్లో వస్తాను అని చెప్పి పంపించాడు. ఆ కుర్రాడు వెళ్ళి విషయం చెప్పి ఆ పెట్టెను కవి భార్యకు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆమె ఆ పెట్టెను తెరిచి చూసింది. అందులో ఏమీ లేవు. కవి ఊహల కవి. అతని భార్యకు ఎలా అందుతాయి? తన మనసులో ఉన్న వాటితో అతను ఆమెను ఆనంద పెట్టాలి అనుకున్నాడు. ఎవరి జీవితమైనా అంతే. జీవిత సత్యాన్ని మనం తెలుసుకున్నాము అనుకోండి, అవి మనం ఇతరులకి అందించాలి అనక కానీ దాన్ని అందించలేము. కారణం, మనకు తెలిసిన సత్యం మన మనలో ఆనందించేది. ఈ అనుభవాన్ని ఎవరికి వాళ్ళు మాత్రమే పొందాలి. మన మన అనుభవం మనది. సత్యానికి సంబంధించిన అనుభవానికి ఇతరులతో పంచుకోవడానికి వీలు కుదరదు. కారణం, సత్యం అన్నది ఎవరిది వారిది.
ఆనందం మనోహరమైనది. అతని ఉద్దేశం కూడా మంచిది. కానీ దాన్ని తన భార్యకు అందించలేకపోయాడు. సత్యమన్నది వ్యక్తి వ్యక్తికి భిన్నంగా ఉంటుంది, వేరువేరుగా ఉంటుంది. అది అతని అనుభవం. ఆ అనుభవం ఇతరులతో పంచుకోలేం. అది ఇతరులకు పంచడానికి, ఇంద్రియాలతో తెలియపరచడానికి వీలు కానిది. ఈ సత్యాన్ని ఎవరి మట్టుకు వాళ్ళు మాత్రమే స్వానుభవంతో గ్రహించాలి. ఇది సాధకులు గ్రహించాలి. జీవితాంతం ఎవరి దగ్గర నుంచో ఏదో తెలుసుకుందాము, ఆ ప్రకారంగా ఆచరిందాము అనుకోవడం కంటే అంతరముగా ప్రవేశించి అంతరముగా తెలియబడుతున్నటువంటి సత్యాన్ని గ్రహించాలి. భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం, భవతు సర్వ.